హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క, సారీ వాసక్క వ్లాగ్స్లో. అండ్ ఇక్కడ వచ్చేసి this is Vasavi Sivarao, రెండు నేనేనండి. ఓకే, అండ్ ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ అడిగి ఉన్నారనమాట. సో దానికి ఆన్సర్ చేస్తున్నాను. దాంట్లో ఇంపార్టెంట్గా ఏ ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే బ్యాంగిల్స్ గురించి క్వశ్చన్స్ చేయడం జరిగిందనమాట. ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకోవాలి, అయితే మినిమం వెయిట్ ఎంత ఉండాలి బ్యాంగిల్స్కి, ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగిందనమాట. సో ఎవరికైనా ఇంకా ఇలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న క్లారిఫికేషన్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. దీంట్లో క్వశ్చన్ ఏంటి అని అంటే, బ్యాంగిల్స్ కొనుక్కునేటప్పుడు సింగిల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవడం బెటరా, లేకపోతే ఒక సన్నగాజులు ఉంటాం కదండి అలాంటివి అట్లా తీసుకోవడం బెటరా? సో ఇవి మనం సన్నగాజులు యూజ్ చేసేవి. సో ఒక ఇవి జనరల్గా ఏంటంటే ఒక ఫోర్ సిక్స్ ఎయిట్ అట్లా తీసుకుంటాం. సిమ్ అంటే సరి సంఖ్యలో తీసుకుంటూ ఉంటాం, రెండు చేతులకి కావాలి కాబట్టి. సో సింగిల్ బ్యాంగిల్స్ అనేది ఒక్కటే చేతికి వేసుకునేలాగా తీసుకుంటాం. అఫ్ కోర్స్ ఇవి కూడా రెండు తీసుకోవచ్చు, బట్ సింగిల్ బ్యాంగిల్స్ బెటరా లేకపోతే సన్న బ్యాంగిల్స్ బెటరా, తీసుకుంటే ఎంత వెయిట్లో తీసుకోవాలి, ఇది అడిగిన క్వశ్చన్ అనమాట. సో దానికి ఆన్సర్ చేస్తున్నాను. ఫస్ట్ థింగ్, మనం ఏ వస్తువైనా గోల్డ్లో తీసుకునేటప్పుడు ఐదర్ అది బ్యాంగిల్ కానీ, హారం కానీ, నెక్లెస్ కానీ ఏదైనా సరే దానికి మినిమం ఒక డిజైన్ చేయడానికి మినిమంగా ఒక గోల్డ్ అనేది ఉంటుంది, మినిమం గోల్డ్ పెట్టడం అనేది. సో ఇవాళ రేపు అన్ని రెడీమేడ్స్లోనే నెక్లెస్లు, హారాలు అవన్నీ రెడీమేడ్స్లోనే తీసుకుంటాం కాబట్టి వాళ్ళు ఎంతలో తయారు చేస్తే అంతలో మనకి నచ్చిన మోడల్ తీసుకోవడం జరుగుతుంది కదా. సో కాబట్టి ఏదైనా సరే మినిమం రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు బ్యాంగిల్స్కి వచ్చినప్పుడు ఇది కంప్లీట్గా మన యొక్క హ్యాండ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో నెక్లెస్ వేరు, హ్యా బ్యాంగిల్ వేరు. సో బ్యాంగిల్ ఏంటి అని అంటే మన యొక్క సైజెస్, సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో బ్యాంగిల్ ఏడు గ్రాములకి చేయొచ్చు, పదిహేడు గ్రాములకి చేయొచ్చు. ఒకటే బ్యాంగిల్ కొంచెం థిక్నెస్ అనేది, మందము, ఆ గట్టిదనం అనేది మారుతుంటుంది అనమాట. ఫస్ట్ థింగ్ మీ బ్యాంగిల్ సైజు చూసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు నా సైజ్ అనేది టూ సిక్స్ అండి, టూ సిక్స్ సైజ్. సో చిన్నగానే ఉంటుంది, రిస్ట్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. సో కాబట్టి నాకు మినిమంగా ఇలాంటి ఒక సింగిల్ బ్యాంగిల్ చేయాలంటే సో టెన్ టు ట్వెల్వ్ గ్రామ్స్లో నాకు ఒక బ్యాంగిల్ అయిపోతుంది. సో ఇది పెద్ద సైజ్ కాదు కాబట్టి, కానీ అది పెద్ద సైజు వాళ్ళకి ఈ టెన్ గ్రామ్స్లో ఒక బ్యాంగిల్ చేసినప్పుడు అది ఇంకా పెద్దగా తాటుగా వచ్చేస్తుంది. సో థిక్నెస్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు అది బెండ్ అయిపోయే అవకాశం ఉంటుంది కదా. సో ఒకటే వెయిట్లో రెండు సైజులకి చేయడం కుదరదు. నాది చిన్న సైజు కాబట్టి నాకు minimum weight ten to twelve grams, దీనికి మించి తగ్గించడం కుదరదు. తగ్గిస్తే నా చేతి గాజైనా వంగిపోతుంది కాబట్టి. సో ఇలాగా ఫస్ట్ థింగ్ మనం హ్యాండ్ యొక్క సైజుని చెక్ చేసుకోవాలి. మన పెద్ద సైజు ఉంది అనుకున్నప్పుడు డెఫినెట్గా ట్వెల్వ్ గ్రామ్స్ అబోనే పెట్టాలి.
అప్పుడే ఇది బెండ్ అవ్వకుండా ఉంటుంది. చూడడానికి సన్నగాజే అనిపిస్తుంది, ఏంటండి దీనికి పదిహేను గ్రాములు ఎందుకు పెట్టడము, చూడడానికి ఎంత సన్నగా ఉంది, అదే నెక్లెస్ వస్తువు అయితే కనిపిస్తుంది కదా బాగా అనుకుంటాం. కాకపోతే బ్యాంగిల్కి అయితే మినిమంగా మనం అయితే వెయిట్ పెట్టాలండి, పెట్టే తీరాలి. అలాగే లవ్ బ్యాంగిల్స్ కూడా అంతేనండి, సేమ్. మీరు ఎంతలో తీసుకున్నారు, డిజైన్ నచ్చచ్చు, కానీ ఇది లైట్ వెయిట్లో ఉందనుకోండి, మనం వేసుకునేటప్పుడు తీసుకున్నప్పుడు డెఫినెట్గా అది బెండ్ అయిపోతూ ఉంటుంది. సో అది బెండ్ అయిపోతే దాని అందం పోతుంది కదా. కాబట్టి ఇక్కడ కాంప్రమైజ్ అవ్వడానికి వీలు లేదు. మీకు ఎంత మినిమంగా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనేది అండ్ వెయిట్ని మీరు డిసైడ్ చేసుకోవాలి. సో దీని సైజు పెరిగినప్పుడు డెఫినెట్గా ఈ థిక్నెస్ అనేది తగ్గిపోతుంది, బెండ్ అయిపోయే అవకాశం ఉంటుంది, అందం పోతుంది. కాబట్టి మీరు బ్యాంగిల్స్ దగ్గర కాంప్రమైజ్ అవ్వద్దు. ఒకవేళ మీకు మనీ తక్కువగా ఉంది లేదా గోల్డ్ కొనడానికి ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు వెయిట్ చేసి మీకు ఎంత కావాలో అంత వచ్చిన తర్వాత మీరు కొంచెం కొంచెంగా గోల్డ్ని జాగ్రత్త చేసుకుని ఆ వస్తువు కొనండి. అంతేగాని లైట్ వెయిట్లో వస్తున్నాయి కానీ బ్యాంగిల్స్ మాత్రం కొనొద్దండి. సో బ్యాంగిల్స్ తొందరగా పాడవుతాయి, సో మనకి ఉపయోగం లేకుండా అయిపోతాయి. మళ్ళీ మార్చినప్పుడు మళ్ళీ సేమ్ స్టోరీ, తరుగు మజూర్లు పోతాయి, మళ్ళీ కొత్త వాటికి కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటారు, వేస్ట్ కదా. కాబట్టి బ్యాంగిల్స్ కొనేటప్పుడు మీరు ఖచ్చితంగా ఫస్ట్ మీ సైజుని చూసుకొని మీ సైజుకి ఎంతైతే స్ట్రాంగ్గా ఉంది, వేసినప్పుడు తీసినప్పుడు బెండ్ అవ్వకుండా ఉందో చూసుకుని అప్పుడు బ్యాంగిల్ కొనండి. సో ఇంకొక పాయింట్ చెప్పాలి, అది ఏంటి అని అంటే బ్యాంగిల్సే కదండి, నెక్లెస్లు అయినా ఏదైనా సరే స్టోన్ ఐటమ్స్ కొంటున్నప్పుడు, రాళ్ళు ఉన్న వస్తువులు కొంటున్నప్పుడు డెఫినెట్గా ఒక మంచి వెయిట్లోనే తీసుకోండి. లైట్ వెయిట్ మాత్రం స్టోన్ వస్తువులు కొనద్దు. సో డెఫినెట్గా మీకు రిపేర్లు వస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి పోతుంది, దాంట్లో మధ్యలో ఒక రాయి పోయినా అందం పోతుంది. సో కాబట్టి అక్కడ మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దండి. అవి బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, నెక్లెస్ కానీ ఏదైనా స్టోన్ వస్తువు తీసుకుంటున్నప్పుడు మినిమంగా మంచి వెయిట్ ఉండాలి. అలాగే ఆ స్టోన్స్ అన్ని కూడా స్ట్రాంగ్గా ఉన్నాయా లేదో చూసుకుని తీసుకోండి. ఎందుకంటే డెఫినెట్గా ఇవాళ రేపు లైట్ వెయిట్ అని చెప్పి రా రాళ్ళు బీట్స్ అన్నీ అందులో పెట్టేసి ఇస్తున్నారండి. వెయిట్ తక్కువే వస్తుంది, బంగారం తక్కువే వస్తుంది. అవన్నీ చూసి మంచి హెవీగా అనిపిస్తుంది వస్తువు, కానీ అవన్నీ ఊడుతూ ఉన్నాయి అనుకోండి, సో అది మనకి ఎట్టి బస్సులోని లాంగ్ రన్లో ఉపయోగం ఉండదు. సో టెంపరీగా వన్ టూ టైమ్స్ మాత్రమే మనం వాడుకోగలుగుతాం, తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. మార్చినప్పుడు ఏమీ రావు, ఆ రాళ్ళకి రావు, ఆ పూసలకి రావు. కాబట్టి అలాంటిది ఏం చేయొద్దు. ఒకవేళ మీరు రాళ్ళ వస్తువు కొనుక్కోవాలనుకున్నప్పుడు డెఫినెట్గా అది ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది ఆ వస్తువుకి, ఆ సైజుని బట్టి ఎంత గోల్డ్ పెట్టాలో అంత పెట్టి తీసుకోండి. సో హోప్ మీకు ఈ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను. So that's all for today. Take care అండి, బాయ్ బాయ్.